ప్రభునామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఈ ఉదయకాల సమయమందు క్రీస్తు కృప ఆరాధన ఆవరణము ద్వారా ఈ వేములపల్లి గ్రామ ప్రాంతంలో పరిశుద్ధాత్ముడు మనకిచ్చిన ఈ యొక్క ప్రణాళికను బట్టి, ఈ పనిని బట్టి దేవాదేవుని వందనాలు. ఆయనకి ఘనత మహిమ చెల్లించుకుంటున్నాను. అలాగే కూర్చుని అందరి ప్రత్యేకమైన ధన్యవాదములు. దేవుని యొక్క ప్రియమైన సహోదరి సహోదరులారా, చదవబడిన లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో అధ్యాయము నలభై ఒకటి నుండి నలభై ఎనిమిది వరకు మరి సహోదరులు చక్కగా వాక్యం చదివి వినిపించారు. దాన్ని బట్టి దేవాదేవుని వందనాలు. ఇందులో ప్రాముఖ్యమైన మనం గమనించవలసిన విషయం కోసము ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన పట్టణంలో సమీపించినప్పుడు దాన్ని చూసి దాని విషయమై ఏడ్చిరి.
నీవు ఈ సంగతి ఈ దైవమందును
నీవును నీ ఈ దినమందును సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుని ఎడల నీకెంతో మేలు,
మేలు గాని
కానీ ఇప్పుడు నీ కనులకు మరుగు చేయబడినవి.
మరుగు చేయబడి
ఇక్కడ దేవాది దేవుడు చెప్తున్న మనకి మాటలు, పరిశుద్ధాత్మ లేఖనాలు మన అనేక సందర్భాల్లో చదువుతూ ఉంటాము, ధ్యానిస్తూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి దేవుని వాక్యం మనకి ఒక్కో విధంగా అర్థమవుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ చివరిగా ఇంకో మాట కూడా చెప్పబడి ఉంది. ఏంటంటే అది నలభై ఎనిమిది, ప్రజలందరూ ఆయన వాక్యమును వినుటకు ఆయన హత్తుకొని ఉంటిరి కనుక ఏమీ చేయలేక వారు తోచలేదు.
వినుటకు ఆయన హత్తుకొని ఉండిరి, ఏమి చేయవలనో తో- తోచలేదు.
ఇక్కడ ఏంటి చెప్తున్నామంటే ప్రజలందరూ కూడా ఆయన చెప్పిన వాక్యాన్ని హత్తుకునుండిరి. ఈరోజు క్రైస్తవ సమాజంగా క్రీస్తు వెలిగిన బిడ్డగా మనము ఏమి ఆలోచిస్తున్నాము? దేని మనం హత్తుకుంటున్నాము? దేవుని యొక్క మందిరంలో దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని హత్తుకునే వారిగా ఉన్నామా? లేదా దేవుని వాక్యాన్ని మనము ఇష్టానుసారంగా వచ్చాము వెళ్ళేవారిగా ఉన్నామా?
ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క ప్రధాన యాజకులు, శాస్త్రులు అనేక విధమైన వారు యేసుక్రీస్తు యొక్క మాటలను, యేసుక్రీస్తు యొక్క బోధను అడ్డు అడ్డుకోవాలి, ఆయన ఆటంకపరచాలి. ఎందుకంటే సత్యమైన వాక్యాన్ని విన్న వారందరూ కూడా ఆయనకు లోబడుతూ ఉన్నారు, ఆయన హత్తుకుంటూ ఉన్నారు. అందుచేత ఏదో విధంగా క్రీస్తును మనం బంధించి ఆయన చంపాలనే ఉద్దేశాన్ని వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు మత పెద్దలు యేసు యొక్క అడ్డు తొలగించుకోవాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఆయన యొక్క మాటలను, ఆయన యొక్క బోధను ఆలకించిన ప్రజలందరూ కూడా ఆయన వెంట ఉన్నారు. ఈరోజు కూడా దేవుని వాక్యం ఎక్కడైతే నీతిగా నిజాయితీగా బోధించబడుతుందో అక్కడ అనేక జనసమూహం చేరుతూ ఉంటుంది. దేవుని వాక్యాన్ని బోధించినట్లు దైవ సేవకులు కానీ దైవజనులు కానీ తమ సొంత పాట సొంత మాటలు కానీ సొంత ప్రయత్నాలు చేయకుండా దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తే దేవుని యొక్క సత్యంలోకి పరిగెడుతూ జనసమూహం వస్తారు. ఇక్కడ ఆయన మాటలు విని అందరూ హత్తుకున్నారు, ఎందుకంటే వాక్యానికి లోబడుతూ ఉన్నారు. ఈ యొక్క అధికారులకు భయపేసింది, అరే ఈ క్రీస్తు యొక్క బోధను, క్రీస్తు యొక్క మాటలు ఆలకించి అనేక మంది ఆయన చెంతకు చేరుతున్నారు, అందుచేత మనం ఆయన్ని బంధించలేము. ఎందుకంటే దేవుని యొక్క మందిరాన్ని దేవుని మందిరంగా వాడకుండా వాళ్ళు ఏమంటే దొంగల గృహంగా మారుస్తున్నారు. అంటే వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దేవుని మాటలు శ్రద్ధగా ఎవరైతే ఆలకించారో వాళ్ళ జీవితాలు బలపడుతూ ఉంటాయి. అందుకే ద్వితీయోపదేశ కాండంలోని ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయము రెండో వాక్యము,
నా ఉపదేశము
నా ఉపదేశము వానవలే కురియును, వాక్యము మంచు వలె లేత గడ్డి మీద పడు చినికిల వలె ఉండెను.
వానవలె కురియును, వాక్యము మంచు వలె లేత గడ్డి మీద పడు చినుకుల వలె ఉండును. పచ్చిక
చాలు. ఇక్కడ ఎందుకు దేవుడి మాటలు చెప్తున్నాడంటే, నా వాక్యము ఎలా ఉంటుంది, నా మాటలు ఎలా ఉంటాయి అంటే మోడు బారిన హృదయాన్ని మార్చగలిగేలా ఉంటుంది, ఎండిన భూమిని సిగిరింపు చేయలా ఉంటుంది. ఎందుకంటే మా ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాటలు ఆలకించి దేవుడి దగ్గర పశ్చాత్తాపడి, అయ్యా మేము చాలా కష్టాల్లో ఉన్నాము, చాలా బాధలో ఉన్నాము, చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, మా ఇబ్బందులు మమ్మల్ని రక్షించు అయ్యా అని దేవుణ్ణి మొరపెడితే దేవుడు వాళ్ళ మొర ఆలకించి బానిసత్వం నుండి బానిసత్వం నుండి, బందీ యొక్క గృహం నుండి, దాసుల గృహంలో నుండి దేవుడు ఏం చేశాడంటే వాళ్ళని విడిపించాడు, వాళ్ళని రక్షించాడు. ఇప్పుడు ఏమైందంటే పరిస్థితి ఏరు దాటాక తెప్ప తగలేసే వ్యక్తులుగా ప్రజలు తయారవ్వారు. ఎప్పుడైతే దేవుని యొక్క మాటలు విన్నప్పుడు వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళ బాగును చూసుకుని మరలా దేవుణ్ణి విసర్జించడం మొదలుపెట్టారు. అందుకే దేవుడి యొక్క మోషేకు చెప్తూ ఉన్నాడు, ఈ ప్రజల హృదయమాలు పాడైపోయాయి, బాగు చేయని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనకు బాగా తెలిసిన వాక్యము మార్కు సువార్త మనకు కనబడుతూ ఉంటుంది. మార్కు సువార్త నాలుగో అధ్యాయం మనం చూసినట్లయితే, నాలుగో అధ్యాయంలోని అక్కడ దేవుడు ఉపమానం చెప్తాడు. ఏంటి ఆ ఉపమానం అంటే విత్తనాల ఉపమానం. ఏంటి ఆ విత్తనాలు అంటే ఆయన అంటాడు, నాలుగో అధ్యాయము ఒకటో వాక్యంలో దొరుకుతుంది, ఎనిమిదో వాక్యం, ఎనిమిది కొన్ని
వాటిని అణిచివేసి
కొన్ని కొన్ని ఎనిమిది ఎనిమిదో వాక్యం,
కొన్ని మంచి వలె
కొన్ని మంచి నేలపై పడినవి, అవి మొలిచి పెరిగి
అవి మొలిచి పెరిగి పైరు ముప్పందం తలుగాను ముప్పదంతులుగాను నూరంతులుగాను ఫలించెను.
ఆ ముప్పై వంతులుగాను అరవై వంతులుగాను నూరంతులుగాను ఫలించాయి. ఏంటి అంటే దేవుని వాక్యం ఏం చెప్తున్నాడు, ఇదిగో అనేక మంది జన సమూహం కూర్చుని ఉన్నారు. ఒక రైతు ఒక పొలంలోనికి విత్తనాలు చల్లుతూ ఉన్నాడు. ఆ విత్తనాలు చల్లే సమయంలో కొన్ని విత్తనాలు రాతి నేలపై పడ్డాయి, కొన్ని విత్తనాలు ముళ్ళ కంపలో పడ్డాయి, కొన్ని విత్తనాలు నడిచే బాటలో పడ్డాయి, మరికొన్ని విత్తనాలు చక్కగా దున్నిన చక్కగా చదును చేసిన మంచి నేలలో పడ్డాయి. ఇప్పుడు రాతి నేలపై పడిన విత్తనాలు ఏం చేశాయంటే మొలిచాయి, కానీ వేరును గుచ్చుకోలేక అవి చనిపోయాయి. మరికొన్ని విత్తనాలు ముళ్ళకంపలో పడ్డాయి, అవి కూడా మొలిచాయి, కానీ పైనున్న ముళ్ళకంపలు ఆ మొక్కలు ఎదగకుండా నొక్కేసి చంపేశాయి. మరికొన్ని విత్తనాలు నేల నడిచే బాటలో పడ్డాయి. మనుషులు నడుస్తూ వల్ల ఆ ఆ విత్తనాలు తొక్కబడి చనిపోయాయి. మరికొన్ని విత్తనాలు శ్రేష్టమైన మట్టిలో పడ్డాయి, అవి మొలిచాయి, పెరిగాయి, ఫలించాయి. నూరంతులుగాను అరవంతులుగాను విస్తారంగా అవి ఫలించాయి.
ముప్పదంతులుగాను.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని మందిరంలో అనేక మంది కూర్చొని ఉండొచ్చు, కానీ అంతమందిపై కూడా ఒకే వాక్యాన్ని దేవుడు చెబుతూ ఉన్నాడు. కానీ కొన్ని హృదయాలు తీసుకుంటాయి, కానీ మందిరం నుండి బయటికి వెళ్ళిన తర్వాత ఆ వాక్యాన్ని మరచిపోతాయి. కొన్ని హృదయాలు నింపుకుంటాయి, తమ గృహంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకున్న సమస్యలు బట్టి, శోధనలను బట్టి, వాళ్ళకున్న ఇబ్బందులు బట్టి, ఇరుకులను బట్టి, కష్టాలను బట్టి, కష్టాలకే స్థానం ఇచ్చి దేవుని వాక్యాన్ని మరచిపోతూ ఉంటారు. కొన్ని విత్తనాలు కొన్ని హృదయంలో ఉంటాయి, కానీ తమ లోకపరమైన నడకలను బట్టి, నడతలను బట్టి ఆ వాక్యాన్ని ధ్యానించుకోవడమే మర్చిపోతారు. మరికొన్ని విత్తనాలు కొన్ని హృదయాలు ఉంటాయి, అవి నిత్యము కూడా ఏ రోజైతే దైవ సేవకుడు వాక్యాన్ని మొదలెట్టాడో ఆ హృదయంలో భద్రపరుచుకుని ప్రతిరోజు ప్రతి నిమిషాన్ని ఆ వాక్యాన్ని నెమరవేసుకుంటూ, సమయం వచ్చినప్పుడల్లా ఆ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ, సమయం దొరికినప్పుడల్లా బైబిల్ చదువుకుంటూ, ఆ వాక్యాన్ని వెతుక్కుంటూ, దాని తగ్గ పాటలు పాడుకుంటూ, కుటుంబ ప్రార్థన చేసుకుంటూ, కుటుంబాలను బలపరుచుకుని, కుటుంబాలను కట్టుకుని ఏమవుద్దంటే ఫలిస్తూ ఉంటారు, ఆశీర్వదిస్తూ ఉంటారు, బాగుపడుతూ ఉంటారు. దేవుడు చెప్పే మాట అదే. ఇజ్రాయేల్ ప్రజలు అనేక మందిని నేను రక్షించినప్పుడు కూడా కొంతమంది మాత్రమే బాగుపడ్డారు. ఈరోజు దేవుని మందిరంలో వాక్యమైన సహోదరులు కూడా ఎలా ఉన్న పరిస్థితి, వాక్యానికి దూరమైపోయి లోక సంబంధమైన కార్యక్రమాలకి లోనవుతూ ఉన్నారు. అందుకే కీర్తనకారుడు కీర్తన పుస్తకంలోని యాభై ఆరో సంకీర్తన యాభై ఆరో సంకీర్తన పదో పదో చరణం, యాభై ఆరు పది. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించుదును, యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించుదును.
బట్టి ఆయన వాక్యమును కీర్తించుదును.
నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది సినిమా నూట పంతొమ్మిది.
నేను దేవుని యందు
ఎందుకంటే దేవుని వాక్యను బట్టి అంటే దేవుడు ఏ మాట అయితే చెబుతున్నాడో ఆ మాటకు లోబడి ఏ కుటుంబం అయితే ఆనందంగా ఉంటుందో, ఏ కుటుంబం అయితే దేవుని వాక్యంలో బలపరుచుకుంటాదో, విన్న వాక్యాన్ని ఎవరైతే ఆలోచింప చేస్తారో వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, యెహోవాను బట్టి ఆయన నామాన్ని ఆయన వాక్యాన్ని కీర్తించెదను. ఇలా మరి మనం చెప్పగలిగే దమ్ము మనకు ఉందా? ధైర్యం ఉందా? ఎందుకు వస్తున్నాం దేవుని మందిరానికి? దేవుని కొరకు సమయాన్ని ఇవ్వగలగలేకపోతున్నాము. దేవుని కొరకు మనం అనుకున్న ఈరోజు అనుకుంటాం, నిజమే నేను ఇంటికి వెళ్ళి కుటుంబ ప్రార్థన చేసుకోవాలి, పిల్లల్ని పెట్టుకోవాలి, ప్రార్థించుకుంటాం. కానీ ఇంటికి వెళ్ళాక మర్చిపోయి లోక సంబంధమైన కార్యక్రమంలో పడిపోతాడని చెప్తున్నాడు ఆయన. నేను దీవించాను, ఆస్వాదించాను, నీ ప్రతి మాట నేను ఆలకించి నువ్వు ఏదైతే అడుగుతున్నావు చేస్తున్నాను, కానీ నువ్వు నా మాట లక్ష్యము చేయట్లేదు. ఓ ఇజ్రాయేల్ ప్రజలారా, మోషేకి చెప్తున్నాడు. మోషే ప్రార్థిస్తూ ఉన్నాడు, అయ్యా మన్నించు, వాళ్ళని మన్నించు, నేను వాళ్ళ దారిలో పెడతాను అని చెప్తూ ఉన్నాడు. నూట పంతొమ్మిదో సంకీర్తనలోని పదకొండో కీర్తన చరణం,
నీ ఎదుట నీ పాపం
నీ ఎదుట నేను పాపము చేయనట్లు
నా హృదయంలో నీ వాక్యం ఉంచుకుని
నా హృదయంలో నీ వాక్యము ఉంచుకునము.
ఉంచి ఉన్నాను.
ఈ లోక సంబంధమైన విధంగాను, లోకానికి కలిసిపోయే వ్యక్తిగాను, దైవికమైన కార్యాలు మేము చేయకుండా తప్పు వ్యక్తిగా ఉండకూడదు.
యెహోవా,
ఏమంటాడంటే దేవుని వెతకాలి, వాక్యాన్ని వెతకాలి, దైవికమైన మార్గాన్ని మనం వెతుక్కోవాలి. ఇది క్రైస్తవ సమాజంగా క్రీస్తులో మనం జీవిస్తున్నామంటే లోక సంబంధమైన విషయాల కోసం కాదు, రేపు జరగబోయే పరలోక యొక్క విందులో మనం పాల్గొనే భాగ్యాన్ని మనం ఎదురు చూడాలి. అదే నూట పంతొమ్మిదో సంకీర్తన ముప్పై ఎనిమిదో వాక్యంలో అంటాడైనా, నూట పంతొమ్మిది ముప్పై ఎనిమిది,
నీవిచ్చిన వాక్యము మనుషుల్లో నీ భావము
నీవిచ్చిన వాక్యము మనుషులలోని భయమును పుట్టించుచున్నది, నీ సేవకుని దానికి చాలు.
పుట్టించున్నది. నీ సేవకుని దాన్ని స్థిరపరచుము.
చూసారు ఏమన్నాడు? నీవిచ్చిన వాక్యమును మనుషులను భయము పుట్టించున్నది.
నీ భయము పుట్టించు, నీ సేవకుని దాన్ని స్థిరపరచుము.
నిజమే మరి, ఎవరైతే దేవుని వాక్యంపై శ్రద్ధగా ఉండరో వారి హృదయాల్లో భయం పుడుతుంది. ఎందుకంటే దేవుడే మనం నడిపిస్తూ ఉన్నాడు, దేవుడే మనం రక్షిస్తూ ఉన్నాడు, దేవుడే మనం బలపరుస్తూ ఉన్నాడు. ఆయన లేకుండా మనం ఏ కార్యం చేయలేము. మనకు ఫలము కావాలంటే ఏం చేయాలి? విధేయతగా ఉండాలి, వినయంగా ఉండాలి. అందుకే మనం చదివిన ద్వితీయోపదేశ కాండంలోని చదివేస్తాను, ఆరో అధ్యాయం ఐదో వాక్యం అంటాడు, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ మనసుతోను మీ దేవుడైన యెహోవాను నువ్వు సేవించాలి, నువ్వు ప్రేమించాలి. పై పైగా నటిస్తే కాదు, నిజమైన భక్తి చేయాలి, నిజమైన విశ్వాసం చేయాలి. అందుకంటే ఆయన నూట పంతొమ్మిదో సంకీర్తన యాభై ఏడులోని నూట పంతొమ్మిది యాభై ఏడు చదివాం కదమ్మా.
చూస్తాములేండి. నూట పంతొమ్మిది యాభై ఏడు. యెహోవా నీవే నా భాగము, నా భాగము, నీ వాక్యము అనుసరించెదను. ఈరోజు మన హృదయాల్లో కానీ, మన నడకలో కానీ, మన నడవడికలో కానీ ఆయనే భాగము, ఆయనే భాగంగా ఉండాలి. ఈరోజు క్రైస్తవులుగా మనం ఏదైతే ఏమికి భాగమిస్తున్నామో, లోకపరమైన కార్యక్రమాలకు భాగమిస్తున్నామా? సహోదరులకు, ఫ్రెండ్స్కు, చుట్టాలుగా మనం భాగమిస్తున్నామా? లేదా దేవుడిచ్చిన ఆజ్ఞకు మనం భాగమిస్తున్నామా? ఎవరైతే నీ పూర్ణ హృదయముతో యెహోవాను ప్రేమిస్తావో వాళ్ళ దేవుడు ఫలభరితంగా మారుస్తాడు, దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఒక యజమాని దగ్గర నమ్మకంగా పనిచేస్తే ఆ యజమాని ఆ పనివారికి కావలసిన సమస్తమును చూస్తాడు, జీత బస్తాలు ఇస్తాడు. అలాగే మన పరమ యజమానుడికి మనకు లోబడి నీ నీ పూర్ణ హృదయముతో ఆయన సేవించినట్లయితే నీ ఏవైతే అవసరం ఉందో ఆ అవసరాన్ని, ఆ అక్కరను ఆయన తీరుస్తాడు. ఎందుకంటే ఆయన నీలో భాగమై ఉన్నాడు, నీలో సహవాసమై ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ కష్టం వస్తే ఆయన కష్టంగా భావిస్తూ ఉన్నాడు, నీ శ్రమ వస్తే ఆయన శ్రమగా భావిస్తూ ఉన్నాడు. అటువంటి యెహోవాను నువ్వు ఏ విధంగా ప్రేమిస్తున్నావు అని దేవుడు అడుగుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరులారా, యెహోవా నువ్వు మా భాగము. ఎందుకంటే నీ దేవుడైన యెహోవాను నువ్వు ప్రేమించినట్టయితే ఆయన వాక్యం కోసం నువ్వు వెతకాలి, పూర్ణ హృదయంతో వెతకాలి. నూట పంతొమ్మిదో సంకీర్తన ఎనభై తొమ్మిదిలోని ఎనభై తొమ్మిదిలోని
యెహోవా నీ వాక్యము
యెహోవా నీ వాక్యము
ఆకాశమందు నిత్యము నిల నిలకడగా ఉన్నది, నిలకడగా ఉన్నది.
ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. ఎప్పుడో ఈ బైబిల్ రాశారు. అప్పటి నుండి దేవుని వాక్యాన్ని అనేక మంది దైవ సేవకుల ద్వారా బోధింపబడుతూ ఉంది. వింటూ ఉన్నాము, ఆలకిస్తూ ఉన్నాము. నేటికి రెండు వేల సంవత్సరాల క్రితం నుండి మనం దీన్ని ధ్యానిస్తూ ఉన్నాము. మన చేతికి ఎప్పుడైతే వచ్చిందో ఈ బైబిల్, అప్పటి నుండి మనం చదువుతూ ఉన్నాము. మారిందా? మారలేదు. అప్పుడు ఒకలా ఉంది, ఇప్పుడు ఒకలా ఉంది. కానీ దేవుని యొక్క మాట్లాడే మాట, దేవుని వాక్యం నీ జీవితాలు మారుస్తుంది, నీ బ్రతుకును మారుస్తుంది, నీ స్థితిని మారుస్తుంది. ఎందుకంటే వాక్యము నిత్యము నిలిచి ఉంటుంది. ఆ వాక్యాన్ని పట్టుకున్నట్టయితే దేవుడు నిన్ను దీవిస్తూ ఉంటాడు, ఆశీర్వదిస్తూ ఉంటాడు. ప్రియమైన సహోదరి సహోదర అంటున్నాడు మన చదివిన లూకా సువార్తలో ఏమన్నాడంటే ఆయన, ప్రజలందరూ ఆయన వాక్యము వినుటకు ఆయన హత్తుకునిరి. ఎందుకంటే దేవుని వాక్యాన్ని ఎవరైతే హత్తుకుంటారో, దేవుని వాక్యంలో ఎవరైతే లోబడతారో వాళ్ళకి భయం పుట్టదు. ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని కష్టమైనా దేవుడే నీకు సమాధానం చూపిస్తాడు. దేవుడే నీకు సరైన దారిని ఏర్పాటు చేస్తూ ఉంటాడు. అయితే నువ్వు చేయవలసిన ఏంటంటే దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని దేవుని యొక్క మందిరాన్ని దేవుని ప్రేమించాలి. ఇక్కడ ఏమన్నా ఆయన దేవాలయంలో ప్రవేశించినప్పుడు అక్కడ అనేక మంది తప్పుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అందరు దేవాలయంలో ఉన్నారు, కానీ చాలా మంది తప్పుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. సహోదరి సహోదరులారా, ఒకసారి నీవు పరీక్షించుకో. నీవు కూడా దేవుని మందిరంలో కూర్చుని ఉన్నావు. ఒకవేళ నీ హృదయము ఎటువంటి తప్పు కానీ, ఎటువంటి పొరపాటు కానీ, ఎటువంటి శోధన వైపు మళ్ళుతూ ఉందేమో దరి చేర్చుకో, ఆయన వాక్యాన్ని హత్తుకో. ఎందుకంటే దేవుని వాక్యాన్ని ఎవరైతే హత్తుకుంటారో వాళ్ళకైనా ఫలము దయచేస్తాను. ఎందుకంటే ఆయన చెప్పే మాట ఏంటంటే, నా ఉపదేశము నా ఉపదేశము వాన వలె కురియెను, నా వాక్యము మంచు వలె ఉండెను, లేత గడ్డిపై పడిన వాన చినుకుల వలె ఉండెను. ఎందుకంటే వర్షం లేకున్నప్పుడు కూడా లేత గడ్డిపై ఉన్న మంచు యొక్క చుక్కలు బట్టి ఎంతో ఆనందంగా కనబడుతూ ఉంటుంది, ఎంతో ఆత్రేయంగా ఉంటుంది. కొన్ని గ్రామాల వర్షం లేకపోతే ఊరు పచ్చగా ఉంటుంది. కారణం ఏంటంటే మంచు వల్ల. అటువంటి మంచును దేవుడు మనకు కురిపిస్తూ ఉంటాడు. అంటే మంచు అంటే ఈ లోకపరమైన మంచు కాదు, ఆయన హృదయంలోని మనం చేసే ఆశీర్వాదకరమైన మంచు. వానంటే మన కురిసే వాన కాదు, ఆయన దీవెనల వర్షము. అటువంటి దీవెనల వర్షము ఎవరిపై ఉంటుందో, ఏ కుటుంబం అయితే దేవుని వాక్యాన్ని హత్తుకుంటాదో వాళ్ళని అంటాడు, నేను ఫలభరితంగా మార్చగలను, ఆశీర్వాదంగా దీవించగలను. అయితే మీరేం చేయాలి అంటే ఆయన వాక్యాన్ని హత్తుకోవాలి. ఈరోజు చెప్పిన ఈ మాటలు బట్టి దేవుని వాక్యాన్ని నువ్వు హత్తుకునే ధైర్యం నీకుందా? దేవుని వాక్యాన్ని హత్తుకుని ప్రేమించే మనసు నీకుందా? ఒకవేళ లేని పక్షాన దేవుని ఈ సమయం అడుగు, ఈ రోజే అడుగు. అయ్యా నువ్వు చెప్తున్నావు నా హృదయంలో పడుతున్నాయి, కానీ ఇంటికి వెళ్ళాక కుటుంబ సమస్యలతోటి అవి నేను మర్చిపోతున్నాను. అయ్యా నువ్వు చెప్తున్నావు, నేను వింటున్నా, నేను వింటున్నాను, అలా జీవించాలి అనుకుంటున్నాను, కానీ ముళ్ళ కంపలు లాంటి సమస్యలను నన్ను అణచివేస్తూ ఉన్నాయి. అయా నువ్వు చెప్తున్నావు, నేను వింటున్నాను, కానీ బయటికి వెళ్ళిన సమయానికి లోకపరమైన ఆలోచనలు, లోకపరమైన సహవాసంతో నేను తొక్కబడుతూ ఉన్నాను. దయచేసి నీ వాక్యాన్ని సారవంతమైన నిలబడ్డ విత్తనముల వలె నా హృదయంలో ఉంచుము. ఈ క్షణం నుండి అయినా సరే నా కుటుంబంలోని ప్రార్థనా బలిపీఠాన్ని నేను కట్టుకుంటాను, ప్రార్థన సహవాసాన్ని పెంచుకుంటాను. ఎందుకంటే ఈ సహవాసం వల్ల ఏమి లాభమో నాకు తెలుసు, నేను అనుభవించి ఉన్నాను, కానీ ఈరోజు కోల్పోతూ ఉన్నాను. ఇజ్రాయెల్ ప్రజలు చెప్తున్నాను, నీవంటే ఎంత గొప్పవాడో తెలుసు, బానిసత్వం నుండి, సంకెళ్ళ నుండి మమ్మల్ని నడిపించావు, ఫరో సైన్యం నుండి కాపాడావు, భయంకరమైన సముద్రాన్ని రెండు పాయలుగా చేసి మధ్యలో మమ్మల్ని నడిపించావు. అవన్నీ మర్చిపోయామయ్యా, మర్చిపోయాము, నీ కార్యాలు మర్చిపోయాము అనుకుంటున్నామేమో. ఈ ఉదయకాల సమయము దేవుని ఆత్మ మరొక్కసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరలా నీ హృదయాన్ని కట్టుకో, నీ కుటుంబాన్ని బలపరుచుకో, దేవుని సేవలో వాడబడు, దేవుని మాటలో నిలబడు, దేవుడిచ్చిన ఆశీర్వాదము, దేవుడిచ్చిన కృపను పొందుకుని ఆయన యొక్క ఫలభరితంగా ఆశీర్వాదకరంగా మలచుకోవాలని ఈ పూట దేవుడి యొక్క పరిశుద్ధాత్మ కృప చేత మనం బలపరుస్తూ ఆశీర్వాదుతూ ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. సర్వశక్తి సంపన్నుడా, మా ప్రియ పరలోకం తండ్రి, నీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. గడిచిన గత కాలం అంతా కూడా నీ కృపతో మేము బలపరుచుకుని నీ వాక్యంలో అనుక్షణం హత్తుకుని బ్రతికే వారిగా మమ్మల్ని జీవింపు చేస్తున్నందుకు వందనాలు. నీ వాక్యము మమ్మల్ని నడిపిస్తూ ఉంది.